వంశీ మీద ఇప్పటి వరకు పదహారు కేసులు పెండింగ్లో ఉన్నాయి. తాజాగా మరో కేసు నమోదు చేశారట, మరో మరో ఫిర్యాదు అయితే అందిందట. ఈ నేపథ్యంలో వంశీపై కేసుల విచారణకు ప్రభుత్వం ఏకంగా senior I A S sorry senior I P S అధికారులతో కూడిన ఒక సిట్ అయితే ఏర్పాటు చేసింది. దీంతో ఇన్నాళ్ళు ఆయనకు భయపడి ఫిర్యాదు చేయని వాళ్ళు ఇప్పుడు ధైర్యంగా పోలీస్ స్టేషన్కి వచ్చి కేసులు పెడుతున్నారు అనేది ప్రభుత్వ వర్గాలు చెబుతుంది. అంటే వంశీని టార్గెట్ చేసిన ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టిస్తోంది అంటూ వైసీపీ నేతలు చేస్తున్న ఆరోపణ. అయితే ఇందులో ప్రధానంగా వైసీపీ అరెస్ట్ తర్వాత గన్న గన్నవరం నియోజకవర్గంలో మూడు కేసులు నమోదయ్యాయి. తాజాగా మరో ఫిర్యాదు అందిందట. దీనిపైన పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయడంతో వంశీపై మొత్తం కేసుల సంఖ్య ఇరవైకి చేరిందట. ఒక్కో దాని మీద ఒక్కో ఎఫ్ఐఆర్ వేస్తున్నారట. వంశీ ఇప్పట్లో బయటికి వచ్చే పరిస్థితి అయితే లేదు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ప్రధానంగా గన్నవరం శివారు మర్లపాలెంలోని పానకాల చెరువులో అక్రమంగా మట్టి తవ్వారని, ఆ చెరువులో కొంత భాగాన్ని సాగు చేసుకుంటున్న తమపై దౌర్జన్యం చేశారంటూ వంశీ బ్యాచ్ పై మురళీకృష్ణ అనే రైతు పోలీసులు ఫిర్యాదు చేశాడు. దీంతో వంశీతో పాటు ఆయన అనుచరులు అనగాని రవి, రంగా, శేషు, మేచినేని బాబులపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అలాగే మట్టి తవ్వకం, పానకాల చెరువులో మట్టి తవ్వకంతో పాటు అక్రమ మట్టి, ఇసుక మైనింగ్లో నూట తొంభై ఐదు కోట్లు కొల్లగొట్టారు అనేది వంశీపై విజిలెన్స్ నివేదిక ఇచ్చింది. ఆ నివేదిక ప్రకారం సిట్ దర్యాప్తునకు ప్రభుత్వం ఆదేశించింది. అయితే విజిలెన్స్ నివేదిక ఆధారంగా ఇప్పుడు రైతులు ఫిర్యాదు చేయడం కూడా గమనించాల్సిన విషయం. వంశీ ఐదేళ్లు ఎమ్మెల్యేగా ఉండడంతో తాము భయపడి ఫిర్యాదు చేయలేదని పదిహేను మంది రైతులు రైతులను బెదిరించి చెరువును స్వాధీనం చేసుకున్నారు అని వంశీ అక్రమంగా మట్టి తవ్వించారు అనేది ఫిర్యాదట. దీంతో ఇప్పుడు వంశీ బ్యాచ్ అక్రమ మైనింగ్ స్థానికంగా కొంతమంది స్థానికులు కూడా సాక్ష్యంగా పనికొస్తారు అనేది న్యాయవర్గాలు చెబుతున్నాయి. ఏది ఏమైనా మొత్తానికి ఈ ఫిర్యాదుల పరంపర పరిశీలిస్తే వంశీ ఒక్కొక్క కేసులో బెయిల్ వచ్చినా మరో కేసులో అరెస్ట్ చేయడమే వ్యూహంగా కనిపిస్తుంది. అందుకే ఇప్పటికే పీటీ వారెంట్ కూడా ఇష్యూ చేశారు అనేది. అంటే ఒక కేసులో ఆల్రెడీ అరెస్ట్ చేయడం, ఇంకో కేసులో అరెస్ట్ చేయాలి అంటే ముందుగా పీటీ వారెంట్ ఇష్యూ చేస్తారు. ఇప్పుడు దాదాపు ఇరవై కేసులు వంశీ మీద పెట్టారు. ఇంకా కేసుల సంఖ్య పెరిగే అవకాశం ఉందట. అందుకే సిట్ ఏర్పాటు చేసిన నేపథ్యంలో ప్రత్యేక సిట్టు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వంశీ మీద ఫిర్యాదు చేయాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి సిట్కి వాళ్ళు ఫిర్యాదు అయితే చేస్తారు.